అర్జీదారులు సంతృప్తి పడేలా వారి సమస్యలను పరిష్కరించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక వ్యవస్థ కార్యక్రమం నిర్వహించగా 60 మంది నేరుగా వచ్చి తమ సమస్యలను వినతుల రూపంలో అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మౌర్య మాట్లాడుతూ సోమవారం నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో 60 మంది నుండి వినతులందాయని తెలిపారు. ఇందులో ముఖ్యంగా ఇళ్ల కోసం డబ్బులు కట్టామని, తమకు డబ్బులైనా ఇల్లు అయినా ఇవ్వాలని కోరారని తెలిపారు. ప్రభుత్వానికి తెలిపామని, త్వరలో నిర్ణయం జరుగుతుందని తెలిపారు. అలాగే తమకు టీడీఆర్ బాండ్లు ఇవ్వాలని, భూగర్భ డ్రైనేజీ మరమ్మతులు చేయించాలని కోరారని తెలిపారు. ఆక్రమణలు తొలగించాలని, అక్కడక్కడ ఉన్న చెత్త కుప్పలు తొలగించాలని కోరారని అన్నారు. ఆయా సమస్యలను సంబంధిత అధికారులు వెళ్లి పరిశీలించి వెంటనే పరిష్కరించాలని అధికారులను కమిషనర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, superintending engineer Mohan, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకటరామిరెడ్డి, సెక్రటరీ రాధిక, డిఈలు విజయ్ కుమార్ రెడ్డి, సంజయ్ కుమార్, నరేంద్ర, మహేష్, రాజు, శ్రావణి, ఆర్ఓలు Sethumadhav, KL Varma, DCP Srinivasareddy, manager Chittibabu, fire officer Srinivasarao, veterinary officer Nagendra, horticulture officer Harikrishna, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి, సూపరింటెండెంట్లు తదితరులు పాల్గొన్నారు.